దేనిలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళా చంద్రబాబు నాయుడు 6000 అని మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓటేస్తే ఓటెత్తన వికలాంగుడని చూడకుండా నా పింఛని పీకేసినాడు చూడు. నాకు చెయ్యే లేదు వికలాంగుడు. ఏం చేయాలి మామ ఇప్పుడు? ఏమున్నదక్కో మాకు నర్సింపల్లిలో ఏమున్నదక్క?
నమస్తే అండి, నేను రసా. వీడియో చూడండి, ఒక కళాఖండాన్ని చూపిస్తాను నేను మీకు. ఇతనికి చేతులు లేవంట, పెన్షన్ పీకేసినారట. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ కూడా పెన్షన్లు పీకేశారనేది ఈ వ్యక్తి చెప్పినటువంటి మాట. అయితే నిజంగా పెన్షన్ పీకేశారని చెప్పేసి నేను కూడా అనుకున్నా. ఇదేంటి ఇలా చేసినారు, ఇతనికి చేయలేదు అంటున్నారు, చేయలేనప్పుడు పెన్షన్ ఏ విధంగా పీకేస్తారు, అసలు మన ఇలాంటి ప్రభుత్వానికైనా ప్రజలు ఓట్లేసింది, వికలాంగులు హింసించడం ప్రభుత్వం కర్తవ్యమా అని చెప్పేసి అనుకుంటున్న నేపథ్యంలో ఇంకో వీడియో టక్కున బయటకు వచ్చింది. ఆ వీడియోలో మనోడు రకరకాల వేషధారణలో వేషాలు వేస్తూ మాటలు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఒక రేంజ్ లో, నారా లోకేష్ గారిని ఒక రేంజ్ లో గట్టిగా వేసేసుకుంటూ మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తినాడు. నాకు పెన్షన్ రావట్లేదు మొర్రో, నాకు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా నన్ను హింసించేసిందని చెప్పినటువంటి వ్యక్తి టిక్ టాక్ లో వీడియోలు చేస్తా ఉన్నాడు. అంటే ఒక ప్రోపగాండా. ఎంతకాలం చేస్తారు ఇలా? నిజమని చెప్పేసి నమ్మితే జనం అంతా కూడా ఇప్పుడు సామాన్య ప్రజానికానికి వెరిఫై చేసుకునే అంత ఉండదు. అక్కడ ఒక వీడియో వచ్చింది, ఒక వీడియో బయటకు వచ్చింది, వదిలేసినారు, చేయలేదని చెప్పేసి చెప్తున్నాడు. మరో పక్క చూస్తే పెన్షన్ పీకేశారు అంటున్నాడు. రెండో వీడియో చూసాం కాబట్టి సరిపోయింది, నిజంగా పెన్షన్ పీకేశారేమో అని చెప్పేసి అనుకుంటే, అంటే ఇంత దారుణానికి దిగజారుతారా? ఇంత దారుణమైన ప్రచారమా? ఏం సాధిస్తారు దీనివలన? ఏం సాధించారు గత 5 ఏళ్లు? ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ ఈ ప్రభుత్వం మీద విద్వేషమే ఉంటే ఏదైనా తప్పు చేస్తే తప్పును చూపించాలా, కానీ లేని తప్పును సృష్టించి చూపించాలనే ఉద్దేశం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు. తప్పనిసరిగా దీనివల్ల ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చట్టపరంగా చర్యలు తీసుకోవాలి వీళ్ళ మీద. ఎందుకంటే చేయలేదన్న నిజం నేను అదే నమ్మినా, చేయలేదు కదా ఈ కూటమి ప్రభుత్వం ఇలా ఎలా చేస్తుందని. తర్వాత ఇంకో వీడియో బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నాడు. అంటే ఆల్రెడీ చేయలేని వీడియో సమాజంలోకి వెళ్ళిపోయిందిగా, అందరు నమ్మేశారుగా నిజంగా ఇలా ఈ ప్రభుత్వం ఇలాగే చేసిందా అని. అలా ఉంది పరిస్థితి.